దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితముగాను ఆరోగ్యముగాను ఆనందముగాను ఉన్నారని నేను భావిస్తున్నాను. మీరు అందించేటువంటి ప్రతి ప్రార్థనా విన్నపము నిమిత్తమై ప్రభు సన్నిధిలో మేము మానక తప్పక ప్రార్థిస్తున్నాం. దేవుడు ఖచ్చితంగా మీ పరిస్థితులన్నింటినీ చక్కబరిచి సమస్త దుష్టత్వం నుండి మిమ్మల్ని విడిపించి మిమ్మల్ని పరిశుద్ధపరిచి పవిత్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. మరి ప్రియ దేవుని బిడలారా, గత కొద్ది రోజుల నుండి కొన్ని పని ఒత్తిడుల వల్ల నేను బిజీగా ఉండడం జరిగింది. అనేక మంది ఫోన్లో మాట్లాడడానికి నాతో ప్రయత్నం చేశారన్నటువంటి విషయాన్ని నేను గుర్తెరిగాను. కొంత వెసులుబాటు కలిగిన తర్వాత నేను ఎవరెవరైతే నాకు ఫోన్ చేశారో మీ అందరికీ నేను తిరిగి కాల్ చేసి మాట్లాడడానికి అందుబాటులోకి వస్తాను. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతమంది బిడ్డలైతే ప్రార్థన అవసరతల నిమిత్తమై కానివ్వండి, లేదా వారి పరిస్థితుల నిమిత్తమై ప్రార్థన చేయించుకోవాలని మాట్లాడాలని ఆశపడ్డారో కొంత మీరు ఓపిక పట్టవలసిందిగా ప్రభు దాసుడుగా నేను నేను మీకు మనవి చేస్తున్నాను. నేను అందుబాటులోకి వచ్చిన వెంటనే తిరిగి మీ అందరితో నేను మాట్లాడడానికి ఇష్టపూర్వకంగా ఉన్నానటువంటి విషయాన్ని మీరందరూ గ్రహించవలసిందిగా మనవి చేసుకుంటున్నాను. మరి ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానాంశాన్ని ఒకసారి మనము చూసినట్లయితే ప్రవక్త అయినటువంటి యిర్మీయా గారు రాసినటువంటి గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయంలో ఉన్నటువంటి ఒక మర్మాన్ని మనము తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అంటే యిర్మీయా భక్తుడికి యేసు యిర్మీయా భక్తుడికి యెహోవా దేవుడు ఏ రకమైనటువంటి ప్రత్యక్షతను అనుగ్రహించాడో, అందులో నుండి ఒక సారాంశాన్ని ఎలా బయటకు తీసుకుని వచ్చాడో, ఇశ్రాయేలీయులతో దేవుడు ఎలా సంధి చేసి మాట్లాడాడో, వాళ్ళ హృదయాలను ఎలా కదిలించాడో ఒకసారి మనము విశేషించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. యిర్మీయా గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం. యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు, నీవు లేచి కుమ్మరి ఇంటికి పొమ్ము, అక్కడ నా మాటలు నీకు తెలియచేతును. నేను కుమ్మరి ఇంటికి వెళ్ళగా వాడు తన సారె మీద పని చేయుచుండెను. కుమ్మరి జిగటమంటితోనూ చేయుచున్న కుండ వాని చేతిలో నుండి విడిపోగా ఆ జిగటి మన్నును మరలా తీసుకుని కుమ్మరి తనకు యుక్తమైనట్లుగా దానితో మరి ఒక కుండ చేసెను. ప్రియ దేవుని బిడ్డలారా, యెహోవా దేవుడు ప్రవక్త అయినటువంటి యిర్మీయాతో ఓ వాక్కును సెలవిచ్చాడు. యిర్మీయా, నీవు లేచి కుమ్మరి అంటే కుండలు ఎవరు తయారు ఎవరైతే తయారు చేస్తారో వాని ఇంటికి పొమ్మని యిర్మీయా గారికి సెలవిచ్చగా, దేవుని వాక్కుని ధిక్కరించకుండా యిర్మీయా గారు లేచి కుమ్మరివాని ఇంటికి వెళ్ళాడు. ఆ కుమ్మరివాడు యిర్మీయా గారు ఎంటర్ అయిన వెంటనే చూసినటువంటి ఆ సందర్భాన్ని యిర్మీయా గారు ఏం చెప్తున్నారంటే, కున్ కుమ్మరి జిగటి మంటును తీసుకొని, జిగటి మట్టిని తీసుకొని, అంటే బంక మట్టి అని అంటాం మనం, ఆ మట్టిని తీసుకొని దాన్ని ఒక సార మీద పెట్టి కుండని తయారు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. దానికంటూ ఒక షేప్ వచ్చేంత వరకు కుండని ఆ సార మీద తిప్పుతుంటారు. అందరికీ తెలిసే విషయం. దీన్ని మనం ఎలా గ్రహించాలి అని అంటే, అటువంటి సందర్భాల్లో కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ షేప్ అనేది డీమోల్డ్ అవుతుంటుంది అనమాట. కరెక్ట్ అయినటువంటి షేప్కి అది రాదు. మరి అటువంటి సందర్భాల్లో అలా ఆయన చేతిలో నుండి ఆ జిగట మన్ను జారిపోగా మరలా ఆ జిగట మన్నును తీసుకుని తనకు యుక్తమైనట్లుగా ఆ కుమ్మరి కుండని తయారు చేయడం ప్రారంభిస్తాడు. మరి ఈ విషయాన్ని చూసినటువంటి యిర్మీయా గారికి ఏం అర్థమవునటువంటి సందర్భంలో మరలా యెహోవా వాక్కు ప్రత్యక్షమై ఇలాగ సెలవిస్తుంది. ఐదో వచనాన్ని కనుక చూసినట్లయితే, అంతటా యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, ఇశ్రాయేలు వారలారా, ఈ కుమ్మరి మంటికి చేసినట్లు నేను మీకు చేయలేనా? ప్రియ దేవుని బిడ్డలారా, జీవితంలో నలిగిపోయినటువంటి స్థితిలో, జీవితంలో అన్ని రకమైనటువంటి హంగులని చూసినటువంటి జీవితం ఈ దినాన నలిగిపోయి విరిగిపోయినటువంటి స్థితిలో మనం తీసుకున్నటువంటి నిర్ణయాలను బట్టి అయితే కానివ్వండి, మనం వేసినటువంటి అడుగులను బట్టి అయితే ఏం కానివ్వండి, జీవితంలో నలిగిపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి ప్రతి బిడ్డతో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, నీవు తీసుకున్న నిర్ణయము, నువ్వు వేసిన అడుగు నీ జీవితాన్ని విరగగొట్టిందేమో. ఇదిగో కుండ పగిలినట్లుగా నీ జీవితం పగిలిపోయింది, దాన్ని సరి చేయడానికి నీకు మార్గం కానరావట్లేదు. అనేక ప్రయత్నాలు చేశావు, అనేక రకమైనటువంటి ఆలోచనలు, ఐడియాలు నువ్వు వేసుకుని ముందడుగు వేయడానికి ప్రయత్నం చేస్తున్నావు, కానీ నీ జీవితంలో ఎటువంటి అభివృద్ధి లేకపోగా కలిగిన గాయం మీద అనేక గాయాలు కలుగుతున్నటువంటి స్థితిలో ఈ దినాన్ని నీ వాక్యాన్ని వింటున్నట్లయితే, ఆ కుమ్మరి జిగట మంటితో తనకి యుక్తమైనట్లుగా ఎలాగైతే మరలా పా పాత్రను చేయగలిగాడో, ఆ డీమోల్డ్ అయిపోయినటువంటి పాత్రని ఆ సారె మీద నుండి విరిగిపోయి పడిపోయినటువంటి మట్టితో మరలా తనకి యుక్తమైనట్లుగా ఏ రకంగా అయితే పాత్రను చేయగలిగాడో, ఇశ్రాయేలు వారలారా నేను మీకు అలాగూ చేయలేనా? అంటే మిమ్మల్ని అంటూ ఉనికిలోకి తీసుకొచ్చినటువంటి దేవుడని నేను, మీకు ఈ జీవితాన్ని అనుగ్రహించినటువంటి దేవుడని నేను, మీ జీవితంలో కుమ్మరి చేసినట్లుగా నేను మీకు చేయలేనా? అంటే విరిగిపోయినటువంటి నీ జీవితంలో తిరిగి దేవుడు కార్యం చేయలేడా? నీ విశ్వాసము ఎలా ఉందో ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి ప్రియ దేవుని బిడ్డ. దేవుడు నీతో ఎలా స్పష్టంగా మాట్లాడుతున్నాడంటే, నీ జీవితం నీ చేజారిపోయినట్లుగా కనిపించవచ్చు, కానీ నీ జీవితం దేవుని చేతిలో సురక్షితంగా ఉన్నది అన్నటువంటి విషయాన్ని మరొకసారి దేవుడు నీకు నాకు జ్ఞాపకం చేస్తున్నాడు.
ఈ వాక్యాన్ని వింటూ నలిగిపోయినటువంటి స్థితిలో జీవితం మీద కంట్రోల్ లేక, ఇదిగో అది చేజారిపోయింది, ఇప్పుడు దాన్ని తిరిగి నేను ఎలా దక్కించుకోవాలి, లేదా దాన్ని ఎలా నేను ఇదిగో మంచి అభివృద్ధిలోకి తీసుకుని రావాలో నాకు ఆలోచన రావట్లేదు, నలిగిపోతున్నాను, విసిగిపోతున్నాను, ఇదిగో నా కుటుంబాన్ని చక్కదిద్దుకోవడం నాకు చేత అవ్వట్లేదు, నా జీవితాన్ని చక్కదిద్దుకోవడం నాకు చేత అవ్వట్లేదు, దీనిని బాగు చేసేవారు ఎవరైనా ఉన్నారా, దీనిని బాగు చేసే దేవుడు ఎవరైనా ఉన్నారా అన్నటువంటి ఆలోచనతో ఒకవేళ ఈ దినాన్ని నువ్వు నలిగిపోతున్నట్లయితే ఈ వాక్యం నీతోనే మాట్లాడుతున్నటువంటి విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకో. కుమ్మరివాడు విరిగిపోయినటువంటి జిగటి మంటితో ఎలాగైతే తనకి యుక్తమైన పాత్రని తయారు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడో వాటికంటే ఎక్కువగా యెహోవా నీకు చేయగలడు. ఈ వాగ్దానాన్ని నువ్వు విని స్వతంత్రించుకున్నట్లయితే ఈ దినాన విరిగిపోయినటువంటి నీ జీవితాన్ని యేసయ్య చేతులకు అప్పచెప్పు. విరిగిపోయినటువంటి నీ కుటుంబ జీవితం, నలిగిపోయినటువంటి నీ యవ్వన జీవితం, అవమానం అవమానములు, నిందలు, నిట్టూర్పులను ఎదుర్కొంటున్నటువంటి నీ కుటుంబ జీవితాల్లో ఇదిగో సుడిగాలులు, తుఫానుల వలె సమస్యలు నిన్ను చుట్టుముట్టినను ఆ పరిస్థితుల్లో నుండి నిన్ను తప్పించడానికి కలిగినటువంటి సమర్థుడు ఈ దినాన వాక్యంలో నుండి నీతో నాతో మాట్లాడుతున్నాడు. కుమ్మరివాడు ఎలాగైతే ఆ మంటి పాత్రకు చేశాడో దానికంటే ఎక్కువగా నీ దేవుడి దినాన్ని నీకు చేయడానికి ఇష్ట మనస్సు కలిగి ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకో. ఈ దినాన ఏ స్థితిలో ఉండి నీవు ఈ వాక్యాన్ని వింటున్నావో నాకైతే తెలియదు, కానీ దేవుడు నీ హృదయాన్ని ధైర్యపరిచేటువంటి మాటలతో నిన్ను సంధి చేస్తున్నానటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకో. నలిగిపోయినటువంటి స్థితిలో, కన్నీరు కారుస్తున్నటువంటి స్థితిలో, ఏ ప్రేమకు నోచుకోలేనటువంటి స్థితిలో ఉన్నావేమో, ఎంతకాలం ప్రభు ఈ బాధ, ఎంతకాలం ప్రభు ఈ శ్రమ, ఎంతకాలం ప్రభు ఈ గాయాలు, ఎంతకాలం ప్రభు ఈ నిట్టూర్పు అన్నటువంటి విషయంలో రోధిస్తున్నావేమో, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నిన్ను ధైర్యపరుస్తున్నాడు. కుమ్మరివాడు మంటికి చేసిన దానికంటే ఎక్కువగా నీకు చేయగలడు అన్నటువంటి విషయాన్ని దేవుడు నీకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ దినాన నువ్వు దేవుడి మీద తిరిగి ఆధారపడగలిగితే విరిగిపోయిన జీవితం, నలిగిపోయిన జీవితం, అవమానముతో, నిందలతో, నిట్టూర్పులతో ఉన్నటువంటి నీ బ్రతుకుని తిరిగి నీ దేవుని చేతికి అప్పచెప్పి, అయా నాతో అవ్వట్లేదు, నేను చేయలేకపోతున్నాను, నా జీవితాన్ని సరిచేయవా అని నువ్వు ఈ దినాన దేవుని సన్నిధిలో కన్నీరు కార్చిన ఎడలైతే నీ జీవితం కోసం నువ్వు ముందు కన్నీరు కారు ప్రియ సహోదరి. ఖచ్చితంగా నీ జీవితం బాగుపడిన తర్వాత నీ సహోదరుల జీవితము కానీ నీ కుటుంబ జీవితాన్ని కూడా దేవుడు మారుస్తాడు. మనం అభివృద్ధి స్థితిలో లేకుండా ఇతరుల వారికి ఆశీర్వాదకరమైనటువంటి మాటల్ని మనం పంచిన యెడల మన జీవితంలో అది సమాధానంగా ఉండదండి. నీవు ఆశీర్వదింపబడి దీవింపబడి అనేక మందిని ఆశీర్వదించేవాడుగా దేవుడు నిన్ను చే చేయడానికి ఇష్టం మనసు కలిగి ఉన్నాడు. నీవు ఆ స్థితిలో ఉండాలి. నీవు పేదరికం అనుభవిస్తా, నీవు దరిద్రత అనుభవిస్తా ఇతరులకి సహాయము చేయడానికి దేవుడు నిన్ను ఏర్పరచుకోలేదు. నీవు ఆశీర్వదింపబడిన స్థితిలో ఉండాలి, నీవు దీవింపబడిన స్థితిలో ఉండాలి. నీవెల్లప్పుడూ కూడా నిట్టూర్పు కన్నీరు కా కారవడం దేవుని చిత్తం కాదు. ఈ దినాన వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి, నలిగిపోయిన స్థితిలో ఉన్న ప్రియ సహోదరుడా, ఒకవేళ ఆత్మీయులు కోల్పోయావేమో, నీ రక్త సంబంధికులను కోల్పోయావేమో, నీ జీవితంలో నిన్ను నిలబెట్టిన వ్యక్తులు ప్రభు సన్ని ఈ దినాన నీ చెంత లేరేమో, ప్రభు సన్నిధిలో ఉన్నారేమో. ధైర్యంగా ఉండు. దేవుడు ఖచ్చితంగా ఒక దినాన నీ జీవితంలో ఉన్నత స్థాయిని అనుగ్రహిస్తాడు. వాళ్ళందరినీ మనం మరలా తిరిగి చూస్తాం ప్రభు సన్నిధిలో అనేటువంటి నిశ్చయత కలిగి మనం ముందు కొనసాగిపోవాలి. దేవుడు పంపించినప్పుడు ఈ భూలోకం మీదకి మనం వచ్చాం. దేవుడు తిరిగి తీసుకున్న తర్వాత కూడా ఆయన సన్ని ఆయన సన్నిధానం చెంతకి ఆత్మలు వెళ్ళిపోవాలి. కాబట్టి ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడు, ఏ స్థితిలో నీవు నలిగిపోయి ఉన్నా, నీ జీవితం చీకటి అంధకారం వలె దారి కానరాక ఇరుక్కుపోయి భయ భయాందోళన కలిగినటువంటి స్థితిలో నీవు నలిగిపోతున్నా, దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు, నిన్ను నన్ను ధైర్యపరుస్తున్నాడు. కాబట్టి ఒకవేళ ఏ స్థితిలో నలిగిపోయి వాక్యాన్ని వింటున్నావో ఆ స్థితిలోనే దేవుడిని కలుసుకో. ఖచ్చితంగా దేవుడు నీ జీవితాన్ని మార్చి నిన్ను గొప్ప చేసి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి మరొకసారి నీ బిడ్డలతో స్పష్టంగా మాట్లాడడానికి నీవు చూపించిన కృపను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. శారీరకంగాను మానసికంగాను ఆధ్యాత్మికంగాను ప్రవణ ఆరోగ్యపరంగాను కుటుంబ పరంగాను నలిగిపోయినటువంటి స్థితిలో రోధిస్తున్న బిడ్డలతో నువ్వు స్పష్టంగా మాట్లాడిన రీతిని బట్టి నీకు వందనాలు. ఆ బిడ్డలో ఆ స్థితిలో ఉన్నటువంటి బిడ్డలు నీవు ఈ దినాన లేవనెత్తబోతున్న రీతిని బట్టి నీకు వందనాలు. బిడ్డలందరూ సంపూర్ణముగా నీ మీద ఆనుకొని ప్రభానైనా సంపూర్ణముగా నీ మీద ఆధారపడి జీవించినట్లుగా బిడ్డల జీవితాల్లో కార్యాలు చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే ఆత్మీయుల్ని, తల్లిదండ్రుల్ని, రక్త సంబంధికుల్ని ఆత్మీయ స్థితిలోకి నడిపించినటువంటి వ్యక్తుల్ని కోల్పోయారో ఈ దినాన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డలకి ధైర్యాన్ని అనుగ్రహించండి. ఆ బిడ్డల కన్నీరుని నాట్యంగా మార్చమని ప్రార్థన చేస్తున్నాం. ఒక దినముందు మేము కూడా నీ సన్నిధిలోకి చేరవలసిన వారమే ప్రభో. అయ్యా, వీటన్నిటిని గుర్తెరిగి మా నడవడికను మేము సరి చేసుకోగలిగినటువంటి భాగ్యాన్ని మాకు అనుగ్రహిస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అక్కడక్కడ కరువులు, కాటకాలు, భూకంపాలు ప్రభానైన యుద్ధ సమాచారాలు, విపరీతమైనటువంటి ప్రభానైన వార్తలు ప్రభానైన భయాందోళన కలిగించేటువంటి పరిస్థితుల వార్తలు మేము వింటుండగా దేనికి జడియకుండాను భయపడకుండాను మా హృదయం నిబ్బరము కలిగి ధైర్యముతో నీ వైపు చూడగలిగినటువంటి మనసాక్షిని, ఆత్మస్థైర్యాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన్ని ఎంతమంది బిడ్డలైతే ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నారో బిడ్డలందరికీ సఫలీకృతను అనుగ్రహించండి. వివాహ సంబంధాలు చూస్తున్నారు, మంచి సంబంధాలు వచ్చి ఘనముగా వివాహాలు జరుగునుగాక. ఆర్థిక సంబంధమైన వనరుల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి అయా నీ సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. విడిపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి భార్యాభర్తలు తిరిగి కలుసుకున్నట్లుగా ప్రార్థన చేస్తున్నాం. కుటుంబాల మధ్య సమాధాన సంతోషాలను ఐక్యత కలిగించండి. అటు స్థితిలో ఉన్న మా ప్రియ బిడ్డలందరూ కూడా కుటుంబ జీవితాలతో, ఆయా భార్య బిడ్డలతో, ఆయా కుటుంబాలతో, తల్లిదండ్రులతో, అన్నదమ్ములతో, రక్త సంబంధికులతో ప్రభు సంతోషముగా ఉండులాగున వారి కుటుంబాన్ని తిరిగి నీవు కలపమని ప్రార్థన చేస్తున్నాం.
ఎంతమంది బిడ్డలైతే జన్మదినాలు జరుపుకుంటున్నారో నూతన సంవత్సరం బిడ్డలకి దయా కిరీటముగా అనుగ్రహించిన రీతిని బట్టి నీకు వందనాలు. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఇదిగో ఈ దిన వివాహ దినాలు జరుపుకుంటున్నారో ఆయా వారి వారికి నీవు అనుగ్రహించినటువంటి మరొక సంవత్సరంలో ఆ దంపతులు ఇరువురు కూడా ప్రభావ నీ యందు భయభక్తులు కలిగి నీ రాజ్య సువార్త నిమిత్తమై నీ కోసం ప్రయాసపడే వ్యక్తులుగా బిడ్డల కుటుంబాల ప్రభావ వారిని వారు సమర్పించుకుని ముందు కొనసాగలాగా నీ సహాయాన్ని అనుగ్రహించండి. అభివృద్ధులకు తీసుకురమ్మని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే ప్రవణ వారి బిడ్డల ఎంతమంది తల్లిదండ్రులు బిడ్డల ప్రవణ యోగక్షేమాల నిమిత్తమై వారి జీవితాల్లో ప్రవణ సెటిల్మెంట్స్ నిమిత్తమై ప్రార్థన చేస్తున్నారో బిడ్డలందరికీ నీ సమాధానాన్ని అనుగ్రహించి నడిపించి కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దీవెనలతో బిడ్డలందరినీ నింపి నడిపించండి. ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. విదేశాల్లో ఉన్న మా ప్రియ బిడ్డలకి నీ సంరక్షణను అనుగ్రహించండి. అక్కడ సైక్లోన్ ప్రభావాలు ఎక్కువగా ఎక్కడ కూడా వాతావరణ వాతావరణంలో మార్పులు కలిగిన బిడ్డలకి ఎటువంటి ప్రభావమైన అపాయకరమైన పరిస్థితులు రాకుండా కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఈ దినాన ప్రభానైనా ఏ ప్రయత్నాల్లోనూ సఫలీకృతం అనుగ్రహించండి. పరీక్షల కోసం సిద్ధపడుతున్నటువంటి బిడ్డలకి, పరీక్షలు రాస్తున్న బిడ్డలకి చదువు నిమిత్తమైన ఉద్యోగ నిమిత్తమైన సఫలీకృతం అనుగ్రహించి విజయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దీవెనలతో బిడ్డలందరినీ నింపి నడిపించమని, నిరాకడ ఆలస్యమైతే మరొక సమయం మేమందరం కలుసుకొని నిన్ను స్తుతించగలిగేటువంటి భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.